గోరంట్ల ప్రాంగణంలో పదిహేను ఒకటి కీర్తిశేషులు గోరంట్ల రత్తయ్య సోదరి గారి క్రీడా ప్రాంగణంలో పదిహేను ఒకటి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం తేదీన నిర్వహించినటువంటి జూనియర్ విభాగంలో విజేతల చివరములు. మొదటి బహుమతిని ఆర్ఆర్ బోస్ డి రోహన్ బాబు గారు హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రం వారి జత మొండి జగమొండి ఆ జత మూడు వేల ఆరు వందల ముప్పై నాలుగు అడుగులు ఎనిమిది వందల దూరాన్ని లాగి ప్రథమ బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఆర్ఆర్ బోస్ వారి జత వరుసగా రెండు సంవత్సరాలు ప్రథమ బహుమతిని కైవసం చేసుకోవడం జరిగింది. రెండో బహుమతిని కైవసం చేసుకున్న వారు శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం చుండూరు మండలం బాపట్ల జిల్లా లెజెండ్ జయసింహ మూడు వేల ఆరు వందల రెండు అడుగులు ఏడంగుల దూరాన్ని లాగి రెండో బహుమతిని కైవసం చేసుకున్నారు. మూడవ బహుమతిని ఆర్ఆర్ బోస్ డి రోహన్ బాబు గారు హైదరాబాద్ తెలంగాణ సామ్రాట్ బస్వా ఆ జత మూడు వేల ఐదు వందల ఎనిమిది అడుగుల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నారు. నాలుగవ బహుమతిని శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో గొల్లపూడి నాగేశ్వరరావు మెమోరియల్ ఆల మోహన్ రావు గారు, పాటిబండ్ల శ్రీనివాసరావు గారు, నాగులపాడు పెదనందిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత మూడు వేల రెండు వందల నలభై మూడు అడుగుల రెండు అంగుళముల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఐదవ బహుమతిని శ్రీ సాయి నాగేంద్ర స్వామి రేణుక అంకమ్మ తల్లి ఆశీస్సులతో కల్లం శివారెడ్డి గారు, ఎర్రగుంట్లపాడు ఫిరంగిపురం మండలం గుంటూరు జిల్లా వారి జత రెండు వేల ఏడు వందల ఇరవై ఒక్క అడుగు మూడు అంగుళముల దూరాన్ని లాగి ఐదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఆరో బహుమతిని ఎరసాని సుబ్బయ్య గారు, పమిడిమర్రు నర్సరావుపేట మండలం పల్నాడు జిల్లా వారి జత రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని లాగి ఆరవ బహుమతిని, ఏడవ బహుమతిని గోపాలం శివసాగర్ గారు, గోపాలవారిపాలెం చిలకలూరిపేట మండలం పల్నాడు జిల్లా వారి జత పన్నెండు వందల అడుగుల దూరాన్ని లాగి ఏడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఎనిమిదవ బహుమతిని మున్నం రుద్ర మహేశ్వర రెడ్డి గారు, మున్నం శివ మహేందర్ రెడ్డి గారు, దర్వాది కొత్తపాలెం గ్రామం బాపట్ల మండలం బాపట్ల జిల్లా వారి జత ఐదు వందల నలభై ఒక్క అడుగు రెండు అంగుళముల దూరాన్ని లాగి ఎనిమిదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఈ ఎనిమిది మంది కూడా వచ్చి మీ బహుమతులు స్వీకరించాలి. రావాలండి కమిటీ సభ్యులంతా రావాలి. బాబీ నర్రా రామాంజలి గారు, నర్రా అంజయ్య గారు, నర్రా శివయ్య గారు,
ఇటు పక్క.
గోనుగుంట్ల వెంకట్రావు గారు, గోనుగుంట్ల గోరంట్ల వెంకట్రావు గారు, గోరంట్ల శ్రీనివాసరావు గారు. జరిగినటువంటి జూనియర్ విభాగంలో మొదటి బహుమతి డెబ్బై వేల రూపాయల మొత్తాన్ని VKR seeds private limited Duddampudi Kiran Kumar గారు అన్నంబట్ల వారి వారు బహుకరిస్తున్నారు. వారి తరఫున నిర్వాహకులు ఆ బహుమతిని అందజేయడం జరుగుతుంది. ఈ బహుమతిని కైవసం చేసుకున్న వారు ఆర్ఆర్ బోస్ డి రోహన్ బాబు గారు, హైదరాబాద్ మొండి మొండి. ఆ జత మూడు వేల ఆరు వందల ముప్పై నాలుగు అడుగుల ఎనిమిది అంగుళముల దూరాన్ని లాగి ప్రథమ బహుమతిని కైవసం చేసుకున్నాయి. క్లాస్ కొట్టాలి గట్టిగా. ఆ బహుమతిని అందజేయడం జరిగింది. రెండో బహుమతి యాభై ఐదు వేల నూట పదహారు రూపాయల మొత్తాన్ని పెంట్రాల వెంకటేశ్వర గారి కుమారులు సుబ్బారావు గారు, ఆంజనేయులు గారు, కొత్తూరు గ్రామం, బాపట్ల జిల్లా వారు బహుకరిస్తున్నారు. ఈ రెండో బహుమతిని కైవసం చేసుకున్న వారు శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బోస్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, లెజెండ్ జయసింహ. ఈ బహుమతిని మద్దుల నాగేశ్వరరావు గారు బహుకరిస్తున్నారు. క్లాస్ కట్టాలి గట్టిగా. మూడో బహుమతి నలభై ఐదు వేల నూట పదహారు రూపాయల మొత్తాన్ని జాస్తి రైతు సేవా కేంద్రం జాస్తి సురేష్ బాబు గారు, చుండూరుపల్లి గ్రామం, బాపట్ల జిల్లా, ఇరవై ఐదు వేల రూపాయలు. డాటా శ్రీనివాసరెడ్డి గారు, సాహి లైఫ్ సైన్స్ గుంటూరు వారు ఇరవై వేల రూపాయలు కలిపి నలభై ఐదు వేల రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్నారు. ఈ మూడో బహుమతిని కైవసం చేసుకున్న వారు ఆర్ఆర్ బోస్ డి రోహన్ బాబు గారు, హైదరాబాద్, సామ్రాట్ బాస్వా, నలభై ఐదు వేల రూపాయలండి. క్లాప్స్ కట్టాలి గట్టిగా. ఈ బహుమతిని గోనుగుంట్ల హనుమంతరావు గారు, గోనుగుంట్ల సుధీర్ బాబు గారు బహుకరించారు. నాలుగో బహుమతి ముప్పై ఐదు వేల నూట పదహారు రూపాయల మొత్తాన్ని scare craft science private limited K Ramachandra Reddy గారు, హైదరాబాద్, ఇరవై వేల రూపాయలు. నియాన్ అగ్రిటెక్ రాయవరపు కొండలరావు గారు, ఒంగోలు వారు పదిహేను వేల రూపాయలు కలిపి బహుకరిస్తున్నారు. ఈ నాలుగో బహుమతి చేసుకున్న వారు గొల్లపూడి నాగేశ్వరరావు మెమోరియల్ ఆళ్ల మోహన్ రావు గారు, పాటిబండ్ల శ్రీనివాసరావు గారు, నాగులపాడు, ముప్పై ఐదు వేల నూట పదహారు రూపాయలు. నర్రా ఆంజనేయులు గారు ప్రముఖ అడ్వకేట్ సహకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. ఐదు వేల నూట పదహారు రూపాయలు.
లైన్లో ఉండవయ్యా.
నాలుగో బహుమతిని బహుకరిస్తున్నారు ప్రముఖ అడ్వకేట్ నర్రా ఆంజనేయ ఆంజనేయులు గారు. ఐదో బహుమతి ఇరవై ఐదు వేల నూట పదహారు రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు నాగబేరు అప్పారావు గారి జ్ఞాపకార్థం వారి మనుమడు నాగబేరు భువనాథ్ చౌదరి గారు, ఈ ఊరు వారి పాలెం వారు పదిహేను వేల రూపాయలు. శ్రీ మాదినేని సౌరిబాబు గారు, మాజీ సర్పంచ్ గారు, కాట్రపాడు వారు పదివేల రూపాయలు కలిపి బహుకరిస్తున్నారు. ఈ ఐదో బహుమతిని కైవసం చేసుకున్న వారు కల్లం శివారెడ్డి గారు, ఎర్రగుంట్లపాడు, ఫిరంగిపురం మండలం, గుంటూరు జిల్లా. వారి జత రెండు వేల ఏడు వందల ఇరవై ఒక్క మూడు అంగుళముల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఈ బహుమతిని గోరంట్ల ఎర్రబాబు గారి చేతుల మీదుగా బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. గోరంట్ల వెంకటేశ్వరరావు గారు అలియాస్ ఎర్రబాబు గారు.
ఈ బహుమతిని గోరంట్ల వెంకటేశ్వరరావు గారు అలియాస్ ఎర్రబాబు గారి చేతుల మీద బహుకరించడం జరుగుతుంది. క్లాస్ కట్టాలి గట్టిగా. ఐదో బహుమతి ఇరవై ఐదు వేల రూపాయలు. ఆరో బహుమతి పదిహేను వేల నూట పదహారు రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు మొవ్వా తిరుపతి రాయుడు గారి జ్ఞాపకార్థం వారి మనుమడు మొవ్వా మోహన్ సాయి గారు, ప్రకాష్ గారు, సన్ని అన్నంబట్ల వారిపాలెం వారు బహుకరిస్తున్నారు. ఈ ఆరో బహుమతిని కైవసం చేసుకున్న వారు ఎరసన్న సుబ్బయ్య గారు, పమిడిమర్రు నర్రా శివయ్య గారి చేతుల మీదుగా పదిహేను వేల నూట పదహారు రూపాయలు. అవునండి, ఆరో బహుమతి పదిహేను వేల రూపాయలు. క్లాప్స్ కట్టాలి గట్టిగా. ఏడవ బహుమతి పన్నెండు వేల నూట పదహారు రూపాయల మొత్తాన్ని గండు అంకమ్మ సోదరి గారు, దేవరపల్లి, పర్చూరు మండలం, బాపట్ల జిల్లా వారు బహుకరిస్తున్నారు. ఏడవ బహుమతిని కైవసం చేసుకున్న వారు గోపాలం శివసాగర్ గారు, గోపాలం వారిపాలెం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఇలాగే ఏడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి.
మహేష్ మహేష్ అను బాబీ.
చెన్నుపాటి మహేష్ గారిని, కోరుగుంట్ల బాబీ గారిని, అదేవిధంగా
మహేష్
ఓకే. ఎనిమిదో బహుమతి ఉంది పదివేల రూపాయలు. ఎనిమిదో బహుమతి పదివేల రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు దండమూడి వెంకట సుబ్బారావు గారి జ్ఞాపక తండ్రి గారు దండమూడి సంజయ్ గారు, నాగులపాడు వారు బహుకరిస్తున్నారు. ఈ ఎనిమిదో బహుమతిని కైవసం చేసుకున్న వారు మొన్న రుద్ర మహే మహేశ్వర రెడ్డి గారు, రుద్ర శివమహేందర్ రెడ్డి గారు, దర్వాది కొత్తపాలెం, బాపట్ల జిల్లా, గోరంట్ల బ్రదర్స్ ఈ బహుమతిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
గోరంట్ల బ్రదర్స్
అదేవిధంగా చిన్నపాటి మహేష్ గారు, బాబీ గారు
మహేష్ గారు, రైట్.
పట్టుకోండి. క్లాప్స్. ఓకే.
ఇవ్వండి ఎవరింటికి వాళ్ళు.